హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక మంచి సూపర్ గ్రేవీతో ఒక మంచి కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేశానో ఒకసారి చూపించేస్తాను. అయితే ఈ కర్రీ వచ్చేసి ఆలూ కర్రీ అనమాట. నా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. అయితే రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు welcome to Shanmukvlogs, please like, share and subscribe. అయితే ఇంకా రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ నేను ఇక్కడ చిట్టి చిట్టి బంగాళదుంపలు తీసుకున్నాను. దీనిపైన చెక్కు తీసేసుకుని నేను ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు నేను అవి ఒక్కొక్కటిగా నూనెలో వేసుకుని పైన మనకి క్రిస్పీ లేయర్ ఫామ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే మనకి కర్రీలో త్వరగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు నేను ఇందులో పసుపు వాటర్ యాడ్ చేసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. మనం ఇలాగ పసుపు వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల బంగాళదుంపలు మంచి కలర్లోకి వస్తాయి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవడం వల్ల అట్లకి ఉప్పు పడుతుంది. అయితే ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి చిట్లేదనమాట. చూడండి, నాకు ఇక్కడ పైన క్రిస్పీగా అయితే ఫామ్ అయిపోయింది. కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి మనం సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, అలాగే పది వరకు జీడిపప్పు కూడా వేసుకుని మనం బాగా మగ్గించుకోవాలి. ఇదైతే నేను గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మగ్గించేసుకోవాలి. చూడండి, నాకైతే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి సెపరేట్ చేసేసుకుని ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి ఇవన్నీ చిట్లనివ్వాలి. ఇలా చిట్లితేనే మన కర్రీకి ఇంకొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు అందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి మగ్గడం కోసం నేను మళ్ళీ కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత నేను ముందుగానే డీప్ ఫ్రై చేసుకున్న చిట్టి చిట్టి బంగాళదుంపలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకుని మనం స్టార్టింగ్లో వేసుకుంటేనే మనం ఇందులో ఏం వేసినా కూడా బంగాళదుంపకి పడుతుందన్నమాట. అవి కూడా వేసుకున్న తర్వాత ఇందులో ముందుగానే తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి తరుగు నేను ఫ్రెష్గా కచ్చా పచ్చగా దంచుకుని వేసుకుంటున్నాను. అప్పుడే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇది మనకి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం ముందుగానే మగ్గించుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ నేను అందులోనే సాల్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ గ్రేవీని మనం ఇందులో వేసుకుని ఈ గ్రేవీ మొత్తం ముక్కలకి కలిసేంత వరకు కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీకు ఏమన్నా కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని అందులో కొద్దిగా కారం, అలాగే మీకు కావాల్సిన మసాలాలు, నేను కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను. ఫైనల్లీ గరం మసాలా కూడా వేసేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు మనం మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే ఇందులో స్టార్టింగ్లో బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవచ్చు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ కూడా. నేను అవేమీ వేయలేదు కాబట్టి బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా కసూరి మేతి. ఇంకా ఇది వేస్తే మన కర్రీని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. ఇది మనకి రెస్టారెంట్ స్టైల్లో మంచి టేస్ట్ రావడం కోసం కొద్దిగా పంచదార అయితే యాడ్ చేశాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. నేను బంగాళదుంప ముందుగానే వేయించుకున్నాను కాబట్టి నాకు కర్రీకి పెద్ద టైం అనిపించలేదు. అదే మనం డైరెక్ట్గా కనుక కర్రీలో వేసుకుంటే చాలా టైం తీసుకుంటుంది. మీరు కూడా మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.